Hello guys, welcome back to my channel Freedom dog vlogs. మన Lucy కి ఐస్ ఇన్ఫెక్షన్ అయింది కదా గైస్, హాస్పిటల్ తీసుకెళ్తున్నాం నేను మా ఫ్రెండ్స్.
మన ఉన్నాయా రా గది?
ఏమున్నది?
ఏ వద్దురా, వద్దు, నువ్వెక్కురా. ఎర్ర ప్రసాదం.
ఎట్లయింది అసలు ఇది? దాని చేతే మనకు గీక్తుందా వేరే కుక్కతో ఫైటింగ్ కానీ?
రెండు కొట్లాడతాయి మేడం మా ఇంటికాడ. 2 డాగ్స్ ఉన్నాయి, బీగిల్ ఇది.
చూడండి, బాల్ మీద అల్సరేషన్ వచ్చింది.
ఆహా, ఫైటింగ్ అయినందుక మేడం అది
ఎప్పటి నుంచి ఉంది ఇది?
2 days అయిపోయింది. 1 day
దీనికి ఏం చేయాలి అంటే ఈ కాలర్ పెట్టాలి ఫస్ట్. గీక్కోకూడదు, నలపకూడదు దాన్ని ఫస్ట్. సెకండ్ 2 డ్రాప్స్ ఇస్తాం. పొద్దున ఒక, అదే పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం 3 టైమ్స్ వేయాలి డ్రాప్స్. అయితే ఒక డ్రాప్ వేసిన ఒక 10-15 మినిట్స్ తర్వాత రెండో డ్రాప్ వేయాలి. ఒకవేళ ఇది 5 రోజుల్లో తగ్గలేదంటే మాత్రం ఏం చేస్తామంటే, ఈ కన్ను ఉంది కదా, ఈ కన్ను ఇక్కడ నుంచి ఇదంతా స్టిచ్ చేసేస్తాం. కన్ను మొత్తం స్టిచ్ చేసేసి మీకు డ్రాప్స్ ఇస్తాం. సైడ్స్ ఓపెన్ పెట్టి డైలీ ఇంకా డ్రాప్స్ వేయాలి. 21 డేస్ తర్వాత మళ్ళీ స్టిచ్చెస్ ఎక్కుతాం. అల్సర్ అది కన్ను పోతుంది, లేకపోతే చిన్నగా గుడ్డు గారిపోతూ వస్తుంది అన్నమాట. ఒక బొక్క పెరిగిందని భలే చేసుకుంటాయి అల్సర్స్ మాత్రం. ఈ షిడ్జుల్లో మాత్రమే అవుతాయి, అదే కదా హైలైట్. అంత గొడవ పడే ఏమున్నాయి, కళ్ళకి దెబ్బలు తగిలేలాగా అంత దెబ్బలు, ఎంత నొప్పి ఉంటుంది అసలు ఇది.
బీగిల్ ఇది బీగిల్ ఇది కొట్లాడతాయి మేడం.
మనమైతే 2 నిమిషాలు ఓర్చుకొని కూడా ఓర్చుకోలేము కంటికి. పోయింది అది.
డాక్టర్ ఏం చెప్పిందంటే గైస్, మన Lucy కి ఐసోలేషన్ అయిందంట. ఐ డ్రాప్స్ ఇచ్చింది, డైలీ 3 టైమ్స్ వేయమని చెప్పింది గాయస్. అది నువ్వు
అరే మరి
కరెక్ట్.
Lucy Lucy ఏంది ఎటు పోతున్నావు? ఎంతమంది వచ్చారు బాబు. సరే సరే రా పో మళ్ళా. దానికో ఉంది చూడరా ఫస్ట్.